శ్రీమాత్రే నమః. మీరు ఎక్కడెక్కడో తిరిగి మీరు నిరాశ చెంది ఉన్నారా? మీ జాతకంలో ఏర్పడేటువంటి ఆ సమస్యల ప్రభావం వలన మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీ యొక్క ప్రయత్నం అది నిరాశగానే మీకు నిలిగిపోతుందా? అయితే మీరు మా కేంద్రాన్ని సంప్రదించండి. మా కేంద్రంలో శక్తివంతమైనటువంటి పూజలను నిర్వహించడం జరుగుతుంది. ఆదిపరాశక్తి అంశలోని నవదుర్గలను, సప్తమాతృకలను, అష్టాదశ శక్తిపీఠాలను, యోగిని దేవతలను, ఇంకా వనదేవతలు, గ్రామ దేవతలు, ఈ యొక్క స్వరూపాలన్నిటినీ కూడా మా యొక్క కేంద్రంలో మంత్ర యంత్ర తంత్రయుక్తంగా మేము పూజలు చేస్తూ ఉంటాము. మనము అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారంగా అమ్మవారు ఒక అంశం అనేది అవతరించింది. ఆ అంశని మనము సరైనటువంటి విధి విధానం ప్రకారంగా మనం పూజించినట్టయితే ఆ తల్లి అనుగ్రహం మనపై ఉంటుంది. మనకి ఒంట్లో ఆరోగ్యం బాగోలేకున్నప్పుడు మనం దుర్గాదేవతను, ఏదైతే రాక్షస సంహారం జరిగినటువంటి దేవతలు ఉంటారో ఆ దేవతలను మనం పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే మన మీద ఏదైనా చెడు గాలి వలన కానీ, లేదంటే చెడు ప్రయోగాల వల్ల కానీ ఏమైనా మనకి సమస్యలు, మనకి ఆరోగ్య సమస్యలు మనకి వస్తే ఈ దుష్ట సంహారం చేసినటువంటి దేవతలు మన మీద ఉన్నటువంటి ఆ యొక్క చెడు శక్తులను కూడా సంహరించి మనల్ని ఆరోగ్యంగా మనల్ని కాపాడతాయి. అలానే ఆదిపరాశక్తి అంశంలోనూ ఇంకెన్నో అవతారాలు ఉన్నాయి. మనకి విజయం కలగడంలోనూ, మన యొక్క కుటుంబంలో ఇబ్బందులు లేకోకుండా, గొడవలు లేకోకుండా, అన్నతమ్ములు, తల్లిదండ్రులు, తల్లి బిడ్డలు, ఇంకా అక్క చెల్లెలు, ఇంకా చాలామంది మన కుటుంబంలో ఉంటాం అందరము. మనందరము కూడా ప్రశాంతంగా ఉండటానికి ఆదిపరాశక్తి అంశంలోని ఇంకా చాలా అవతారాలు ఉన్నాయి. వాటిని మనం పూజించడం వల్ల మన ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఉంటాము. అలానే ఇంకా మన వ్యాపార అభివృద్ధి, మన యొక్క ఉద్యోగ అభివృద్ధిలో మనకి విజయం కలగడానికి కూడా కొన్ని అవతారాలు, కొన్ని మార్గాలు ఉన్నాయి. వాటిని అలా చేయడం వలన మనకి జనాకర్షణ, ధన ఆకర్షణ, మనకి సభ ఆకర్షణ అనేది మనకి లభిస్తుంది. సభ ఆకర్షణ అంటే మనం నలుగురిలో కూర్చున్నప్పుడు మన యొక్క మాటకి బలం ఉండటం, ధైర్యంగా మాట్లాడే శక్తి, ధర్మంగా నిజాయితీగా మనం మాట్లాడే శక్తి, మన యొక్క మాటకి ఎదుటి వ్యక్తి కూడా సంతోషపడేటువంటి విధంగా మనల్ని ఆ దేవతలు ఆశీర్వదించి మనకి ఆ మార్గాన్ని చూపుతారు. ఈ దేవతలందరూ కూడా మనకి శుభప్రదంగా మనకి యంత్రాల రూపంలో, ఇంకా వేరే ఇతర అమ్మవారి పూజల రూపంలో మనం ఎప్పుడు మన వెంట ఉంటారు. మనం పూజ చేసినటువంటి తర్వాత ఆ పూజకు సంబంధించినటువంటి అమ్మవారి యొక్క మూల మంత్రము, రెండవది యంత్రము, వీటిని సరైనటువంటి విధంగా మీరు కూడా కొంతవరకు పూజ చేసుకుంటూ మీరు ఆ ఒక నమ్మక విశ్వాసం అభిమానంతో ఆ తల్లి మీద ఉంటే ఆ అమ్మవారు మిమ్మల్ని ఏ విధంగానైనా కానీ మిమ్మల్ని రక్షించి మీకు ఒక మంచి మార్గాన్ని అందిస్తుంది.
మనిషిని నమ్ముకుంటే ఏదో ఒక రోజు సమస్య వస్తుంది. భగవంతుని నమ్ముకుంటే ఈ ప్రకృతి మొత్తం కదిలి మన వెంట ఉండి ఆ భగవంతుడు మంచి మార్గాన్ని అందిస్తాడు. సర్వే జన సుఖినో భవంతు.